హలో అండి, welcome to another short. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొక షార్ట్ అనమాట. ఇక్కడైతే చెక్కలు చేస్తున్నాం మేము. చాలామంది పప్పు చెక్కలు అంటారు అనుకుంటా. ఇందులో బియ్య పిండి, వెన్నపూస, నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఉప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా ఇవన్నీ వేసి కలిపేసి వేస్తున్నారు చెక్కలు. అయితే నేను ఇది తీద్దాం అనుకున్నా కలపడం, నేను ఇంట్లోకి వెళ్ళేసరికి అమ్మ కలిపేసింది అనమాట. సరే కదా అని ఇంకా చెక్కలు చేసి అయితే వేస్తున్నా. మీరు కూడా ఇలాగే హెల్ప్ చేస్తారా మీ అమ్మలు ఇలా వంటలు చేస్తుంటే? ఇవి మా హస్బెండ్కి మా బాబుకి చాలా ఫేవరెట్ అనమాట. అందుకని కొంచెం ఎక్కువే చేసాము. మా హస్బెండ్ బాగా తింటారు, అలాగే శ్రీకర్ కూడా స్నాక్ బాక్స్లో అలా తీసుకెళ్తాడు. అలాగే టీవీ చూస్తూ అలా తినడానికి ఎక్కువ లైక్ చేస్తాడనమాట. ఇవి నాకు చేయడం చాలా అంటే బాగుంటుంది. ఇవి చేసేటప్పుడు త్వర త్వరగా చేసేయాలి, త్వర త్వరగా అందించాలి, దానిలో కళాయిలో వేయడానికి అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఆ కలిపినవి నేనైతే కొంచెం కొంచెం చెక్కలుగా ఇక్కడైతే ఇలా చేస్తున్నాను అనమాట, ఒక వెట్ క్లాత్ వేసుకొని. సో చెక్కలు.